వందే గోమాత జై గోమాత జై గోమాత ఈ సృష్టిలో గోసంతతి గోమాత మహత్తరమైందని మహోత్కృష్టమైందని మనకు తెలుసు గోమాత ఇంట్లో ఉన్నా రైతు దగ్గర ఉన్నా వ్యవసాయ క్షేత్రంలో ఉన్నా దేవాలయంలో ఉన్నా లేదా పాఠశాలలో ఉన్న కారాగారంలో కర్మాగారంలో ఎక్కడ ఉన్నా కూడా అక్కడ నూటికి నూరు శాతం దైవీ శక్తి మంచి జరుగుతుంది ఏ విధమైన ఆటంకాలు ఉండవు ఎప్పుడైతే మనం గోమాతను మర్చిపోయామో విదేశీయుల విద్రోహుల పరిపాలన కారణంగా గోమాతను మర్చిపోయిన కారణంగా మన కుటుంబంలో కానీ లేదా రైతు వ్యవసాయ క్షేత్రంలో కానీ గ్రామంలో కానీ దేశంలో కానీ ఎల్లడలు కూడా మనకు అనేక రకాల ఇబ్బందులు సమస్యలు ఆత్మహత్యలు రైతు ఆత్మహత్యలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కుటుంబంలో కలహాలు కానీ వాస్తు దోషాలు కానీ అన్ని కూడా అదేవిధంగా పర్యావరణంలో కానీ అన్ని రకాల మార్పులు అంటే గోమాత ఆక్రమణ కారణంగా భూకంపాలు కూడా వస్తున్నాయని ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడుతున్నాయని చెప్పేసి ఈనాడు శాస్త్రజ్ఞులు పరిశోధన చేస్తున్నారు ఈ నేపథ్యం లోపల మన ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ గోమాతను లేదా మన మానవ మన ధర్మాన్ని సంస్కృతిని వీటన్నిటిని కూడా పెడచెనబెట్టి ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్న కారణంగా మన భారతదేశం మహోత్కృష్టమైన దేశమైనప్పటికీ కూడా విదేశీ విద్రోహుల సంస్కృతి ఇంకా కొనసాగుతున్న కారణంగా పరోక్షంగా ఈనాడు మన యువత కానీ మన మాతృమూర్తులు కానీ వీళ్ళందరూ కూడా సరి అయిన దారి కనపడనటువంటి పరిస్థితి ఉంది ఈ పరిస్థితి లోపల మనము గోమాతను కాపాడటం ద్వారా ఈ భారతదేశాన్ని అన్నపూర్ణ దేశంగా ఆరోగ్యవంతమైన దేశంగా జగద్గురు దేశంగా ఏమాత్రం కూడా దేశాలు లేనటువంటి నేరాలు లేనటువంటి అప్పులు లేనటువంటి దేశంగా నిర్మాణం చేయాలనేటువంటి ప్రయత్నంలో ఈ గోసేవ గోరక్ష గోరక్షణ ఉద్యమాలు దేశమంతా అనేక మంది సంతులు అనేక మంది గోభక్తులు గోవ్రతులు గో సేవకులు గోరక్షకులు మనమంతా కూడా ఈ ప్రయత్నంలో ఉన్నాం అందులో భాగంగా నేను వినవించుకునేది వినవి చేసేది ఏంటంటే గోరక్ష చట్టాలు ఉన్నప్పుడు కూడా అవి కేవలం పాక్షికంగా మాత్రమే అమలు చేస్తూ అందులో వ్యవసాయానికి కానీ లేదా అనారోగ్యకరంగా ఉండడం కానీ వ్యవసాయానికి పనికిరానివి అనారోగ్యంగా ఉంటున్నటువంటివి లేదా పాలు ఇవ్వనటువంటివి లేదా ముసలేగిపోయినవి అంటే ఇవి పనికిరావు అనేటువంటి ఉద్దేశంతో వాటిని మాత్రం వమ చేయవచ్చు చంపొచ్చు అనేటువంటి ఒక క్లాజ్ ఉన్న కారణంగా ఈనాడు ఆ పేరుతోని మంచి యవనంలో ఉండేటువంటి పాలిచ్చేటువంటి తర్వాత వ్యవసాయానికి అన్ని రకాల ఉపయోగపడే వాటన్నిటి కూడా అటం చేయడం జరుగుతుంది మరి కేవలం సృష్టిలో ఒక ఆవును మాత్రమే గోమాత అన్న మనం అంటితో అంటే తల్లితో సమానం ఎవడైనా ఎంత మూర్ఖుడైనా ఎంత అజ్ఞానైనా మన తల్లిని కాని అన్నమ్మని కాని నాయనమ్మని కానీ మేనత్తని కానీ వృద్ధులను కానీ మరి పరిగెలారని చెప్పేసి బయట తోసేటువంటిది కాదు మన సంస్కృతి సర్వే జనా ఈ నేపథ్యం లోపల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ గోమాతను ప్రాధాన్యత క్రమంలో తీసుకొని మన రాజ్యాంగాన్ని సవరించి గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని గోమాత రక్షణ కోసమని మన బాణ మానవిందువులను సంరక్షిస్తూ ఈ మన భారతదేశాన్ని ఒక మహోన్నతమైన దేశంగా తీర్చిదిద్దాలని ఈ క్రమంలో అనేక మంది మహానుభావులు మహా మాతృమూర్తులు పనిచేసినటువంటి క్రమంలో ఇక్కడ కూతున్నా మనమందరం కూడా ఇంకా పరోక్షంగా అయినాడు రాలేనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు వీళ్ళందరినీ కూడా కలుపుకొని అంటే ప్రభుత్వం కూడా పనిచేయాలంటే ప్రభుత్వాలు కూడా దిగి రావాలన్నట్టయితే సాధారణ ప్రజలు రైతులు మాతృమూర్తులు యువతీ యువకులు అలాగే విద్యార్థులు బాలబాలికలు అందరిలో కూడా ఈ గోమాతను రక్షించాలి ఈ గోమాతను రక్షిస్తేనే మీకు మనగడ ఈ గోమాతను రక్షిస్తే రక్షించే క్రమంలో అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఓటేస్తాం నువ్వు సర్పంచ్ కావాలన్నా ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నప్పుడు కూడా మొట్టమొదటి నువ్వు గోమాతను లేదని చెప్పేసి అడిగేటువంటి నిలదీశేరుడి పరిస్థితి ఎప్పుడైతే సామాన్యమైన జనాల్లో ప్రజలందరిలో మనందరిలో వస్తుందో అప్పుడు ఇది సులభ సాధ్యమవుతుంది ఈ క్రమంలో మనం ఇంటింటికి వెళ్ళి గ్రామ గ్రామానికి వెళ్ళి పల్లె పల్లెకి వెళ్ళి అవసరమైతే ఈ ఆ దోమాతలను ఒకవైపు పోషించడం రెండో వైపున అమాయకంగా అజ్ఞానంగా అమ్మేయడం జరుగుతుంది అలాంటి వాళ్ళను బ్రతిమలాడి కాళ్ళు మొక్కి వాళ్ళని ఏదో విధంగా ఒప్పించి హిందూ సమాజం గోవును రక్షించే విధంగా ఏ ఒక్కరు కూడా అమాయకంగా అజ్ఞానంగా ఆవును అమ్మని విధంగా వాళ్ళలో చైతన్యం కలిగించాలని దీనికోసం మనం చేయవలసింది ఒకటి అవగాహన ప్రచారం రెండవది మనందరం కూడా గో అమ్మాలి గో ఉత్పత్తులనే కొనాలి గోభయము ఆవు మూత్రము పాలు పెరుగు నెయ్యి దీన్ని కనుక అత్యంతమైన ధరతోని డిమాండ్తోని మాకు కావాలి కావాలి అనే పరిస్థితి రావాలి అప్పుడు మాత్రమే గోమాత రక్షింపబడుతుంది కాబట్టి పేడ కానీ మూత్రం కానీ ప్రతి దాన్ని కూడా మేము వంద రూపాయలు యాభై రూపాయలు వెయ్యి రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చా అయినా సరే మేము ఆవు నెయ్యినే వాడతాం ఇంకోటి పనికిరాదు అనేక మంది భక్తులు కూడా ఆంజనేయ స్వామి భక్తులు కానీ లేకుంటే అయ్యప్ప భక్తులు కానీ ఎంతోమంది వాళ్ళు తెలియక అమాయకంగా ఐదు వందలు ఆరు వందలు దొరికేటువంటి నెయ్యిని ఉపయోగించడం జరుగుతుంది యజ్ఞయాగాదంలో అది ఎందుకో పనికిరాదు ఆవునయ్యంటే ఆక్సిజన్ ఆవునయ్య అంటే ఆరోగ్యం ఆవినయ్య అంటే దైవీ శక్తి ఆవునయ అంటే కూడా రక్షించే శక్తి ఆవునయ్యలో మాత్రం ఉంది ఆ విధంగా ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గో ఉత్పత్తులని పంచగవ్య పదార్థాలను మాత్రమే వాడే విధంగా మనం చైతన్యం చేయాలి ప్రతిమలాడాలి ఒప్పించాలి మెప్పించాలి ఇంటింటికి వెళ్ళాలి పాఠశాలకు వెళ్ళాలి కళాశాలలకు వెళ్ళాలి ప్రతి సంస్థకి వెళ్ళి ఆ విధంగా మనందరం కూడా ముందుకు సాగాలని అప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వాలు దిగి వచ్చి ముందుకు వచ్చి గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించడమే కాకుండా ఇంటింటికి గోవు ప్రతి గ్రామంలో గోశాల అనే విధంగా తయారవుతుందని ఆ విధంగా మనందరం కూడా సంయుక్తంగా సమిష్టిగా ప్రయత్నం చేయాలని మనందరం కూడా తప్పనిసరిగా చేస్తామని గోరక్షణ కోసం మనందరం కంకణ బదులమై కటిబద్దులమై ఉంటామని కోరుకుంటూ ముగిస్తున్నాను జై హింద్ जय जयमो गोमाता की जय जयमु भूमाता की जय बोलो भारत माता की जे। जे।